ఆధునిక బానిసలుగా కార్మికులు మార్చేదాని కోసం మోడీ ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ విధానాలను మేము తీవ్రంగా నిర్వహిస్తున్నాం, నిరసిస్తున్నాం. సిఐటియుగా లేబర్ కోడ్స్ వెంటనే రద్దు చేయాలని కోరుతాను. రెండోది, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలనేటువంటి మా డిమాండ్. కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం గత సంవత్సరాలుగా పది సంవత్సరాలుగా కనీస వేతనాల పెంపుదల గురించి మాట్లాడలేదు. ఈరోజు కనీస వేతనాల కోడ్లు కేవలం నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఒక కుటుంబానికి సరిపోతుందని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు మోడీ గారు. ఈరోజు వెయ్యి రూపాయలు లేకుండా ఒక కుటుంబం బతకడం అనేటువంటి అసాధ్యమైనటువంటి విషయం. పెరుగుతున్న ధరలు, జిఎస్టీ, రకరకాల పన్నుల పేరుతో ఈరోజు వినియోగదారుల యొక్క జేబులు చిల్లులు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈరోజు కనీస వేతనం ఇరవై ఆరు వేలు నిర్ణయించాలని చెప్పి సిఐటి కొట్లాడుతుంది. మరో పక్కన ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్తో సహా మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మేయడానికి మోడీ ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలు కాపాడబడాలి, ప్రజల ఆస్తులు, అలాగే ఉపాధిని కల్పించింది, రిజర్వేషన్ అమలు చేసింది ఈ దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రజల సంబంధించినటువంటి ఆస్తులు ఇవి. కాబట్టి వీటిని కాపాడే దానికోసం సిఐటియు పెద్ద ఎత్తున పోరాటం అనేటువంటి చేస్తూ ఉంది. అంతేకాకుండా ఈరోజు దేశంలో బడ్జెట్లో కూడా అసంఘటిత కార్మికుల గురించి కనీసం ఊసెత్తలేదు. అలాగే స్కీమ్ వర్కర్లకు సంబంధించి కనీసం వేతనాలు పెంచాలనేటువంటి స్పృహ లేకుండా ఈరోజు మోడీ ప్రభుత్వం బడ్జెట్ పెట్టింది. అంతేకాదు, ఈరోజు ఇండస్ట్రియల్ కార్మికులకు సంబంధించి కొత్తగా ఉపాధి కల్పించే దానికోసం యజమానులకి ప్రోత్సాహం ఇచ్చే పద్ధతిలో రెండు లక్షల కోట్ల రూపాయలు కేటాయిస్తామని చెప్పారు. దీంట్లో కార్మికులకు ఉపాధి కల్పించిన తర్వాత పదిహేను వేల రూపాయలు మూడు విడతలుగా ఇస్తామని చెప్పి చెప్తున్నారు. అంటే ఇది యజమానులకు సేవ చేసే తప్ప కార్మికుల కోసం కాదు. రెండో పక్కన కార్మిక చట్టాలను పటిష్టంగా అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు కార్మిక చట్టాలను కాలరాసే ప్రయత్నం చేస్తూ ఉంది. కార్మిక చట్టాన్ని యజమానుల చట్టాలుగా మార్చేటువంటి ప్రయత్నం చేస్తాం. అందుకని ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఈ దేశంలో రాబోయే కాలంలో ఉద్యోగులు, కార్మికుల పక్షాన చాలా పెద్ద ఎత్తున సిఐటి పోరాటం అనేటువంటి చేయబోతాం. రాష్ట్రంలో ఒక పక్కన తెలుగుదేశం ఆధ్వర్యంలో ఉన్నటువంటి కూటమి అధికారంలోకి వచ్చింది. జనసేన, బీజేపీ, తెలుగుదేశం మూడు ఈ రాష్ట్రంలో మనం చూసినప్పుడు ఉద్యోగులు, కార్మికుల యొక్క డిమాండ్ పరిష్కరించాలని చెప్పి మేము అడుగుతాము. ముఖ్యంగా మనకి ఉద్యోగులకు సంబంధించి న్యాయమైనటువంటి పిఆర్సీ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము. సిపిఎస్ రద్దు చేయాలనేటువంటి డిమాండ్ చేస్తాము. అసంఘటిత కార్మికులకు సంబంధించి ఒక డెబ్బై రకాల షెడ్యూల్కి సంబంధించిన పరిశ్రమల్లో కనీస వేతనాలు పది పదిహేను సంవత్సరాలుగా సవరించబడలేదు. వాటిని ఎవరు వెంటనే సవరించాలని చెప్పేసి కోరుతాను. స్కీమ్ వర్కర్లకు సంబంధించి రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఏదైతే పోరాటాలు ఉన్నాయో, రెండు వేల ఇరవై నాలుగు జరిగిన పోరాటాలు ఉన్నాయో, ఆ పోరాటాల సందర్భంగా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే ఒప్పందాలు ఉన్నాయో ఆ ఒప్పందాలు అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అసంఘటిత కార్మికులైన ముఠా కార్మికుల ప్రత్యేక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని కోరుతా ఉన్నాం. భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి ఐదు సంవత్సరాలుగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో సంక్షేమ బోర్డు అనేటువంటి అమలు జగన్మోహన్ రెడ్డి నిలిపేశాడు. మేము అధికారంలోకి వస్తే ఈ సంక్షేమ బోర్డు కొనసాగిస్తామని చెప్పేసి తెలుగుదేశం జనసేన ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు. దాన్ని అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ముప్పై ఐదు లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. అంతేకాకుండా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులు వాళ్ళ సమస్య పరిష్కరించాలి. గ్రామ పంచాయతీ కార్మికులు గత రెండు సంవత్సరాలుగా వేతనాలు లేక అల్లాడిపోతున్నటువంటి పరిస్థితి. నిన్ననే అసెంబ్లీలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి గారు ఆయన కూడా ప్రకటించారు రెండు వేల వంద కోట్ల రూపాయల బకాయి ఉన్నాయనేటువంటి పరిస్థితి. కార్మికులకు సంబంధించి వేతనాలు ఇవ్వకపోతే ఎలా బతుకుతారని చెప్పి మేము అడుగుతున్నాం. అనేక శాఖల్లో అనేక మరి డిపార్ట్మెంట్లో కింది స్థాయిలో కాంట్రాక్టర్తో పనిచేసేటువంటి వాళ్ళకి వేతనాలు ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా వేతన బకాయిలు చెల్లించాలని కోరుతా ఉన్నాం. ఈ నేపథ్యంలోనే ఈ సమస్యల పరిష్కారం కోసం రాబోయే కాలంలో చేయాల్సిన పోరాటాలు రూపకల్పన చేసేదానికోసం ఈ రెండు రోజుల పాటు కార్మికుల సంబంధించినటువంటి నాయకుల యొక్క నైపుణ్య శిక్షణా తరగతులు అనేటువంటిది ఇక్కడ నిర్వహిస్తా ఉన్నాం.